ఎందుకు ఏడుస్తావా? ఏం కాదులే, ఏమో మస్తుగా అన్నీ జరుగుతూనే ఉంటాయి, మామూలే. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా అక్క ఏదో చేస్తుంది, వెళ్దాం రండి, మాకు కూడా తెలియదు. నేను చూడండి ఎట్ట పోతున్నాను, బోకులు పట్టుకొని పోతున్నా. రాత్రి ఎత్తుకొచ్చిన బోకులు ఇప్పుడు తీసుకొని పోతాం అనమాట. వాకిలేస్తాం ఫస్ట్. మా అక్క ఏందో చేస్తుంది కిచెన్లో. కిచెన్ కడగాలి ఈరోజు అనింది. బా, మా పిల్లలు వచ్చారు రాత్రి కిందికి. చూడండి ఎలా చేశారు మొత్తం. పిల్లలు వస్తే ఇలా ఉంటుందన్నమాట కింద. ఇక టీవీ కూడా తీసుకొని వెళ్ళిపోయినారు పైకి. చూడండి పిల్లలు ఆడుకొని పోయినారు. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా కిందికి వస్తారా, అప్పుడు ఇలా చేసిపోతారు. ఇంక ఇవన్నీ మేము సర్దుకోవాలి. కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. మా అక్క ఏం చేస్తుందో చూద్దాం. అమ్మమ్మమ్మమ్మ, చలి ఏం చలి పెడుతుందమ్మా.
మేము బయటికి పోతున్నాం. చలి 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 అనుకుంటా.
అమ్మమ్మమ్మమ్మ చేస్తాను అక్క నువ్వు పద్దనే
ఏం చేస్తున్నావు చెప్పండి. దుద్దిస్తామా, నేను దుద్దుకుంటాను.
ఇది రుద్దిస్తాను, నువ్వు పొయ్యి రుద్దుకుంటా.
ఇది అయిపోయి ఆడ పెట్టేస్తుంటే
చెప్పుకా ఇప్పుడు నువ్వు నీ మ్యాటర్ ఏందో చెప్పుకా.
నా మేట
పద్దన్నే వచ్చింది 7 గంటలకు.
మేము ఏడుకు వచ్చినాక సిగ్గున్నా బాగా. 9కి వచ్చినా
మాకు రెండు లేవు, దుర్గాకి నాకు ఆ రెండు లేవు. ఆ రెండు ఉండింటే ఎప్పుడు వచ్చేసి వదిలేసి ఉంటాం మేము ఎటు.
9
సిగ్గు 9కి వచ్చిందంట.
9 గంటలకు వచ్చిన.
చూడండి పొయ్యి తుడుసు కడుగుతుంది. ఈరోజు మా అక్క రాని కదా, అందుకని అన్ని రాని పనులు చేస్తుంది అనమాట కూర్చొని.
అన్ని డ్యూటీలో పనులు చెప్పాలి, రాని పనులు కాదు ఇవి.
ఇవి రాని రాని పనులు కాదు, రాని పనులు, రాని పనులు కాదు.
రాని పనులా?
ఒక్క అక్షరంతో ఎంత తేడా అయిపోతుంది చూడ, అందుకని.
అందుకేనే
ఇప్పుడు ఈ గోడలంతా కడగాల మేము. ఈ గోడలంతా కడిగి అన్నం కూర చేసుకొని తినేదిలా ఎత్తుకొని పోవాలి పైకి. అంతే కదకా?
ఇప్పుడు తిన్నారా ఏమన్నా? ఇప్పుడు తిన్నారా ఏమన్నా?
ఏం తినలే, చాయ్ తాగినాము, అది క్రోసన్ ఉంటే అది తిన్నా కొంచెం. ఎట్ట చెప్పినాడో ఏమో తెలీదు. పెట్టినాక క్లోరిక్స్ సబ్బు, బొక్కలు కట్టుకునే సబ్బా, ఈ సబ్బు క్లోరిక్స్ వేసి నానబెట్టింది. పొయ్యి మీద ఉంటానులో అవి, వాటిని ఏమో బర్ణాలు అంటారు కదా వీటిని, అవి. మేము బియ్యం కడిగి పెట్టుకుంటాం. కొంచెం అన్నం చేయాలి కదా, అన్నం కోసం.
బియ్యం అన్నీ వేసిన
మా అక్కలు ఈ పని చేస్తే నేను అన్నం కూర చేసుకుంటా కొంచెం.
ఆ కబోర్డ్లో మసాలా
వీళ్ళ పనులన్నీ చేసే లోపల నేను అన్నం కూర చేసేస్తా, అప్పుడు పని అయిపోతుంది, తొందరగా తింటాం. అలా. ఏం వైరో
కొరికేసింది ఎప్పుడో ఎలకది.
కొరికేసింది కదా, పోని ఒక పని దిక్కు తెలిపాయి.
ఇప్పుడు తీస్తే ఊడిపోయింది. ఊడిపోయింది. ఇప్పుడే దాన్ని తీసి పెట్టి
కొన్ని కొన్ని పనులు అంతే, కొన్ని కొన్ని విద్యలు చేస్తూ ఉంటాయి. మనం ఎలక్కాయ పెట్టి అది పడే లోపల కొరికేసింది.
ముందే కొరికేసి ఉండాలి అది ఇప్పుడు కాదు.
నువ్వు నన్ను పట్టుకుంటావంటే అని చెప్పి అది ముందే చేసింది నీకు పని. బాగా మా అక్క చూడండి పొయ్యి జరుపుతుంది బాగా గట్టిగా.
గట్టి కాదులే, గమ్ముండు, ఏదైనా వస్తుంది.
నరాల నొప్పులు అంటే
కూర్చున్నా.
ఇంక చాలులే.
కూర్చుందంటే వాడికి ఇదే అవుతుంది. నాకు నువ్వు అప్పుడే స్నానం తినిపోసినా మళ్ళీ ఉంది, నీకు పని చెప్తాను.
పొయ్యి పని అయితే అయిపోయింది. మా అక్క కడిగి ఆడబెట్టింది. ఇంకా డబ్బాలన్నీ కబోర్డ్ తుడిసేసిన ఒక లోపల
కాబట్టి చూసి మళ్ళీ కాబట్టి చెప్తాను పోయి అవన్నీ చూసి.
మొత్తం పని అంతా అయిందంట. ఇంకా మాకుంటుంది పెద్ద పని, ఇది కాదు పని, ఇంకా పెద్ద పని ఉంటుంది మాకు.
ఇది అయిపోయినాక మొత్తం
ఇప్పటికైతే ఈ చిన్న వీడియో,
మొత్తం అయిపోయింది.
ఇంకా అసలు పని ముందుందనమాట. అది ఫుల్ లెంత్ వీడియో వస్తుంది చూడండి. ఎందుకు దుర్గా ఒక్కొక్కసారి మనకు లైటింగ్ తగ్గిపోతుంది, ఉన్నట్టుండి లైటింగ్ తగ్గిపోతుంది ఎందుకో ఏమో. అలా అండి మన వీడియో చూసారు కదా, దుర్గా దిగాలుగా ఉంది, దానికి కారణం వేరే ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో చెప్తా ఎందుకు అంటే
మళ్ళీ సాయంత్రంగా చెప్తామండి, అది అయిపోయింది ఎవరు చెప్పు.
కొంచెం ఎందుకో డల్గా, కొంచెం కాదులేండి చాలా డల్గా ఉంది.
ఏం చెప్తే
ఏమంటే వీడియో పెట్టినా కాబట్టి అని గాంధీ తాత నవ్వినట్టు నవ్వుతుందనమాట.
ఏం చెప్తారు మేము
కొంచెం ప్రాబ్లంలో ఉంది అలా అన్నమాట.
కానీ ప్రాబ్లం కాకపోతే డ్యూటీలో ఇప్పుడే తెలియదు, సాయంత్రంగా ఎవరన్నా కనుక్కొని మళ్ళీ చెప్తాం మేము.
ఏది ఏమైనా సరే వాళ్ళ ఫ్యామిలీ బాగా ఉండాలని అందరూ ప్రేయర్ చేయండి, అంతే.
బాగుండాల అది.
అదొక్కటి చెప్పగలుగుతా ఇప్పుడైతే. అమ్మాయి కూడా హ్యాపీగా ఉండాలి అని
అందరూ మా దుర్గా బాగా హ్యాపీగా ఉండాలని అందరూ ప్రేయర్ చేయండి. ఇది ఒకటే మేము చెప్పేది, ఇంకేం
అది అలా.
కలకల ఉండాల రోజు. ఇప్పుడు అందులో రంజాన్ వస్తుంది, కలకల ఉంటేనే.
ఎందుకు ఏడుస్తావా? ఏం కాదులే, ఏమో మస్తుగా అన్నీ జరుగుతూనే ఉంటాయి, మామూలే, ఏడ్చద్దు.
మే మాత అటంటే నేను మా మధ్య కొడుకు గొంతు నొప్పి పోతే వాళ్ళు మందులు పౌడర్లు వేసేసి గొంతు కడుపు పేగులంతా ఇదే అయిపోయినాయి.
పసిబిడ్డ ఏం కాదు సరేనా.
ఏంది ఇన్ఫెక్షన్ అయిపోయి
ఇన్ఫెక్షన్ వచ్చేసి కడుపులో గొంతు నొప్పి అని పోతే వాళ్ళు ఇచ్చిన మాత్రలు మింగి మింగి కడుపులో ఇన్ఫెక్షన్ అయిపోయిందంట వాడికి.
సూదులు కూడా నువ్వు అసలు డాక్టర్ రా, నువ్వు పంపిందా పిల్లోని అడిగినాడంట.
మూడేండ్ల నాలుగేండ్ల పిల్లోడు.
అయ్యింది కడుపు బాధపడి పిల్లోని తట్టుకోలేక చూసి అడిగిందంట, నువ్వు డాక్టర్, నువ్వు అసలు చూపించినాడంట డాక్టర్. మరి కడుపులో ఎంత కొట్టుకుని
ఓకే అండి, మన వీడియో అయితే ఇంతే. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకో. ఓకేనా?
అది
బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మందు వాడుకొని పట్టంగా.